చిక్కడపల్లిలోని సిటీ Central Library వద్ద ఈరోజు ఉధృతమైన వాతావరణం నెలకొంది. ఇటు పోలీసులకు అటు విద్యార్థి లోకానికి మధ్య కాస్త టెన్షన్ వాతావరణం అయితే నెలకొంది. సో విద్యార్థులు నినాదాలు చేసి నిరసన ర్యాలీ చేపడదామంటే పోలీసులు అడ్డుకొని వాళ్ళ నినాదాలు చేయకుండా నిరసనలు తెలపకుండా అరెస్ట్ చేసిన సిచ్యువేషన్స్ మనం చూసాము. కొంతమంది విద్యార్థులు ఉన్నారు. అసలు వాళ్ళ ప్రధానమైన డిమాండ్స్ ఏంటి? లైబ్రరీలోకి చొచ్చుకొని వచ్చి పోలీసులు వాళ్ళని అరెస్ట్ చేసిన విధానాన్ని వాళ్ళు ఎట్లా చూస్తారు? ఒకసారి మాట్లాడిద్దాం. అసలు ఏమైంది ఈ రోజు లైబ్రరీ, సిటీ Central Library వద్ద నెలకొన్నటువంటి ఇటువంటి సిచ్యువేషన్ ఎట్లా చూస్తారు?
వీళ్ళ సిచ్యువేషన్ అంటే మాకు న్యాయబద్ధంగా సార్ అయితే చెప్తున్నాం, మేము కన్వే చేయాలి సార్, పోస్ట్ పోన్ చేయాలని మొన్న కూడా విన్నవించడం జరిగింది. మొన్న అశోక్ నగర్ క్రాస్ రోడ్లో కూడా అడిగామన్నమాట. అడిగితే సార్ రేవంత్ రెడ్డి గారు మళ్ళీ స్పందించారు, మీ సమస్యలు ఏమైనా ఉంటే మంత్రులు గారికి చెప్పమన్నారు. సార్ చెప్దామని మేము కలవడానికి ప్రయత్నించాం. సార్ వాళ్ళని కన్వే అది కలిసి చెప్పినప్పటికి కూడా మేము స్పందిస్తాం చూస్తామని చెప్తున్నారు. సో భట్టి విక్రమార్క కావచ్చు, ఆ మంత్రి గారితో కూడా ఫోన్లో మాట్లాడి మన అభ్యర్థులు చాలామంది ట్రై చేసి మాట్లాడారు. మాట్లాడిన సందర్భంలో కూడా మేము స్పందిస్తాం ఓకే అంటున్నారు, కానీ వెబ్ నోట్ అనేది రావడం లేదనమాట. వెబ్ నోట్ అనేది వస్తే మాకు క్లారిటీ వస్తుంది వస్తుంది ప్రిపేర్ కావాలా వద్దా, ఇప్పుడు వాయిదా పడతా లేదో తెలవట్లేదు, టెన్షన్ వాతావరణం ఉంది. దాదాపుగా చూస్తే మనకు ఒక ట్వంటీ డేస్ మాత్రమే టైం ఉంది, హ్యూజ్ సిలబస్ ఉందన్నమాట. ఈ డైలమాలో పడిపోయి మధ్యలో కొంతమంది వాళ్ళు నిరాహార దీక్షలు చేసారు, అప్పుడు అయిద్దేమో కాదేమో మనకు తెలియడం లేదనమాట. సో దాని మీద
ఈ ట్వంటీ అంటే గ్రూప్ టూ పోస్టులను పెంచమని పెంచుతామని హామీ ఇచ్చిన ప్రభుత్వం హయాంలోకి వచ్చిన తర్వాత పెంచడానికి ఎందుకు వెనకడిగేస్తుంది?
అది వాళ్ళకే తెలియాలి, మనం పెంచమని కోరుకుంటున్నాం. సో ఆ సందర్భంలో కూడా ఒక కొన్ని పోస్టులు రెండు వేలు మూడు వేలు డిమాండ్ కాకపోయినా కానీ ఒక నాలుగు వందలు ఐదు వందలు పెంచినా మాకు హెల్ప్ఫుల్గా ఉంటుందని మేమైతే అనుకుంటున్నాం. సో దాని విధంగా సో అసలు పోస్ట్ పోన్ ఎందుకు కావాలంటున్నాం అంటే ఇప్పుడు గ్రూప్ వన్ ఎగ్జామ్ అనేది ఉంది. సో గ్రూప్ వన్ ఎగ్జామ్ ఉంది ట్వంటీ ఫస్ట్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. సో తర్వాత గ్రూప్ టూ ఎగ్జామ్ ఉంది. ఇప్పుడు గ్రూప్ వన్కి చదవాలా గ్రూప్ టూకి చదవాలా అనేది మాకు అర్థం కావట్లేదు. మ్యాక్సిమం క్వాలిఫై అయిన వాళ్ళలో గ్రూప్ టూ వాళ్ళు కూడా ఉన్నారు. అంటే రాక రాక ఎగ్జామ్ అది నోటిఫికేషన్లోనే మనకు చాలా వచ్చినాయి. సో అన్నీ ఒకదాన్ని బట్టి ఒకటి పెట్టే వరకు ప్రాబ్లం అవుతుంది అనమాట. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు గ్రూప్ వన్ ఎగ్జామ్ ఉన్నది, అది మీకు కూడా తెలిసిన విషయం. రెండింటికి ప్యారలల్గా దానికి డిఫరెంట్ సిలబస్, దీనికి ఇదేమో ఆబ్జెక్టివ్, అదేమో డిస్క్రిప్టివ్ టైప్. ఒకటి చదివితే ఒకటి కోల్పోయే సందర్భాలు ఉన్నాయి. రాక రాక నోటిఫికేషన్లు వచ్చినాయి, మళ్ళీ పది సంవత్సరాల తర్వాత గ్రూప్ టూ గ్రూప్ వన్ వచ్చింది. సో మళ్ళీ కూడా గ్రూప్ టూ వచ్చింది. ఒకసారి ఆనందంలో ఉండాలా, అన్నీ ఉన్నాయండి వన్ బై వన్ జరుగుతున్న ఆనందమా, మరి ఒకదాన్ని కోల్పోతున్నా బాధలో ఉన్నామా? అందుకే కూడా మేము ఇబ్బంది పడుతున్నాం తప్ప మీ ప్రభుత్వాన్ని ఏదో ఇరకాటంలో పెట్టాలని కాదు. మాకు అసలు సమస్య లేదు. మేమంతా పేద మిడిల్ క్లాస్. ఇక్కడ చూసినట్లయితే గ్రూప్ టూ గ్రూప్ త్రీ అనే వాళ్ళు మ్యాక్సిమం గ్రూప్ వన్ చదివే వాళ్ళు మిడిల్ క్లాస్కి సంబంధించిన వాళ్ళే. సో ఏదో కష్టాలు పడి వచ్చి ఏదో సాధిద్దాం, మనం కూడా ప్రభుత్వం ఎంతో కొంత సాయం చేద్దాం, మన పరిపాలనలో మనం కూడా భాగస్వాములు అవుదాం, మన రాష్ట్రాన్ని బంగారు తెలంగాణ అన్నారు. సో దానికి కూడా మేము కూడా భాగస్వాములు అవడం ఒక చిన్న ఉద్దేశం తప్ప ఏదో కోట్లు సంపాదించాలి మేము అభివృద్ధి కావాలని కాదు. సో చిన్నగా మేము కూడా సేవ చేసుకోవడం మీలాగే మనం అందరికి కూడా ప్రజాప్రతినిధులు అయ్యే అవకాశం రాదు. సో ఈ విధంగానైనా మేము ఒక అవకాశాన్ని యూటిలైజ్ చేసుకొని ఈ జాబ్ అని సంపాదించుకొని ముందుకెళ్ళాలి తప్ప మేము పెద్ద కోరికలు కాదు. కాబట్టి మీరు ఖచ్చితంగా ప్రభుత్వం అనేది కన్సిడర్ చేయాలి కదా. మేము ఎందుకు రోడ్లు పట్టుకొని తిరుగుతున్నాం? నైట్ అయింది, అన్నం తినక హాస్టల్లో ఉండి ఇక్కడ వచ్చి ఇబ్బంది పడటం, పోలీసులు అరెస్ట్ చేస్తా అంటే వాళ్ళు కూడా ఇబ్బందిని అర్థం చేసుకోవచ్చు. కానీ ఇవన్నీ కూడా మీ దృష్టికి రావాలి. మీరు చూడ అంటే చూస్తుండ్రో లేదో, మీకు కన్వే అవుతుందో లేదో మాకు తెలియడం లేదు. సో ఒకసారి దయచేసి మా సమస్యలను విన్నవించుకొని మీరైనా పోస్ట్ పోన్ చేస్తే మీకు ఏమవుతుంది? అప్పుడు కేటీఆర్ గారు వాళ్ళు ఉన్నప్పుడు మనందరం కలిసి పోట్లాడినాం, ఇట్లా పేపర్ లీక్ అయినా మీరు కూడా మాకు సపోర్ట్గా ఉన్నారు. ఇప్పుడు మాకు ఆ ప్రభుత్వం వద్దు, మాకు వీళ్ళు కావాలి, వీళ్ళు మంచి చేస్తారనే ఉద్దేశంతో మిమ్మల్ని ఏరి కోరి తెచ్చుకున్నాం. అప్పుడు కూడా మీరు మా వైపు నిలబడి మాకు కొంచెం హెల్ప్ చేస్తే మేము గుండెలో పెట్టి చూసుకుంటాంగా. మేమన్నా మంచిగా అనట్లేదు, మేము ప్రతి ఒక్కటి మంచిగానే చేస్తున్నాం. రైతు భరోసా కావచ్చు, ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, ప్రతి సమస్య విన్న వీరు నిరుద్యోగుల తరపున ఎందుకు వినట్లేదు? విన్నా కానీ ఒక ప్రతి మంత్రి చెప్తారు, అరే బాబు మీరు చదువుకోండి, డేట్లు అనేవి ఫైనలైజ్ కావట్లేదు. మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం వాళ్ళు వర్క్ చేస్తున్నారు, డేట్లు అనేవి దొరకట్లేదు. డేట్లు దొరకకపోతే అరే బాబు మీరు చదువు చదువుకోండి, మేము డేట్లు అనేవి చెక్ చేస్తాం, కమింగ్ సూన్ అని పెడితే అయిపోతుంది కదా, మాకు క్లారిటీ వస్తే మేము చదువుకుంటాం. మాకు అదే చదవబుద్ధి కాక ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇక్కడ చూడండి ఎంతమంది ఉన్నారో. మాకు బుక్కులు కొని ఆ బుక్కులు కొని ఊరికే మారుతామని చదువుతామంటే ఇంట్రెస్ట్ రావట్లేదు. చదవాలని ఉంది కానీ ఈ టైం అంతా వేస్ట్ అయింది, ఇప్పుడు ఎట్లా ఎట్లా అని టెన్షన్ అవుతుంది. మనకు కూడా తెలుసు కదా, కాళ్ళు మంచిగా నడుస్తూ ఉన్నాం, కాళ్ళు ముళ్ళు గుచ్చుకుందంటే ఆ ముళ్ళు పెయినే మనకు కానీ వస్తూ ఉంటుంది. ఇప్పుడు కూడా అట్లనే ఉందన్నమాట. ప్లీజ్ మీరు దయచేసి పోస్ట్ పోన్ అయినా చేయండి, పోస్టులు ఇంక్రీజ్ చేస్తే కొంచెం వీలైతే చేయండి, లేకపోతే పోస్ట్ పోన్ అయినా చేయండి. అదే కదా మేము కోరుకున్నది. లాస్ట్కి మాకు రాజకీయ నాయకులు ఎవ్వరు లేరు, మేమంతా స్టూడెంట్స్మే, మీకు కూడా తెలిసిన విషయమే. ప్లీజ్ అది కన్సిడర్ చేసి అన్న అని రేవంత్ అన్న మేము గుండెలో పెట్టుకున్నాం, మీరు అందరూ కూడా మమ్మల్ని కన్సిడర్ చేయాలి. మేమందరం పేదోళ్ళమే, మేము ఉన్నోళ్ళం కూడా కాదు. ఒక చిన్న జాబ్ కొట్టి మీ చేతుల మీద తీసుకోవాలని మా కోరిక. ఆ కోరికను మీరు త్వరగా మన్నిస్తారని, ఈ రోడ్ల మీదకి వచ్చే అవకాశం మాకొద్దు. ఆ పోలీస్ అన్నలు కూడా పాపం ఇబ్బంది పడతారు, ఈ మీడియా వాళ్ళు, ఈ నైట్ ఇదంతా ఎందుకు చెప్పండి. మన మన ప్రభుత్వం మన సమస్యలు చెప్పుకోవడానికే ప్రభుత్వం ఉన్నది. మరి అప్పుడు ఏం చేద్దాం? మీకు చెప్పుకోవడానికి మాకు అవకాశం కూడా ఇవ్వట్లేదా? ఇట్లా నిర్బంధం చేస్తే ఏం లాభం చెప్పండి మీరు? మేము ఎవరికి చెప్పుకోవాలి? ఎవరికి చెప్పుకుందామంటే నిర్బంధం, బయటికి పోతే నిర్బంధం, మాకు మాట్లాడే స్వేచ్ఛ కానీ ఏం రావట్లేదు. మిమ్మల్ని కలుద్దామంటే మాకు అపాయింట్మెంట్లు దొరకవు. కాబట్టి మా కన్సిడర్ చేసి పోస్టులు పెంచితే వీలైతే పెంచండి, నన్ను తప్పుగా అనుకోవచ్చు మా ఉద్యోగ మిత్రులు, కానీ ఒకవేళ కుదరని పక్షంలో లాస్ట్ ఛాన్స్ అయితే ఇదేగా. సో కాబట్టి పోస్ట్ పోన్ అయితే చేయండి please, I'm requesting.
So నిర్బంధాలు మీ ఫ్రెండే చెప్పిండు, నిర్బంధాలు నిరసనలు ఏ చేసినా ప్రభుత్వం స్పందించట్లేదు అనేసి.
Thank you.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మీరు దేనికి ప్రిపేర్ అవుతున్నారు? మీరు ఏం కోరుకుంటున్నారు ఈ గవర్నమెంట్ నుంచి?
నిజామాబాద్ నుంచి రావడం జరిగిందండి. గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి ఇక్కడే కోచింగ్ తీసుకొని ఈ అశోక్ నగర్ ఏరియాలో మూడు సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతూ ఉన్నాం. మేము ప్రధానంగా అనేది ఏంటంటే గత టీఆర్ఎస్ గవర్నమెంట్లో వాళ్ళు నోటిఫికేషన్ ఇచ్చి చేసారు. కాకపోతే పోస్టులు పెంచుతామని వీళ్ళు ఈ మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది. మేము మినీ పోస్టులు అన్ని పోస్టులు అప్పుడు చెప్పిండ్రు. కొంతమంది రాజకీయ నాయకులు కూడా వాళ్ళ పార్టీ వాళ్ళు ఉండి మమ్మల్ని రెచ్చగొట్టి, నిజంగా చెప్పాలంటే రెచ్చగొట్టి ఈరోజు మమ్మల్ని అందరినీ రోడ్డు మీద తీసుకొచ్చి ఆ రోజు ఓట్లు వేసుకున్నారు. ఇప్పుడేమో మంచికో పదవి వచ్చింది, ఇద్దరు ముగ్గురికి ఎమ్మెల్సీలు ఇచ్చిండ్రు, చైర్మన్ పదవులు ఇచ్చిండ్రు. వాళ్ళకి పదవులు వచ్చినాయి తప్ప మాకు మాత్రం ఇక్కడనే వదిలేసారు. ఈరోజు అడ్డా మీద కూలీలు అంటున్నారు, మీరు అందరూ కూడా పెయిడ్ ఆర్టిస్ట్ అంటున్నారు. చాలా తలకు మాసిన వాళ్ళు అంటున్నారు. అంటే మీ వీళ్ళు ఈ గ్రూప్లలో ఉండి వాట్సాప్ గ్రూప్లలో వాళ్ళే ఉండి విద్యార్థులు ఏమేమి చేస్తున్నారు అన్నింటినీ గమనించుకుంటా ఈరోజు పోలీసులను పెట్టి ఇంత ఈరోజు ఒక లాఠీ చార్జ్ చేసే పరిస్థితి వచ్చిందంటే దానికి కారణం ఎవరు? మేమైనా ఉగ్రవాదములా, తీవ్రవాదులమా? ఈ అశోక్ నగర్ మొత్తం కూడా ఈ పోలీస్ వ్యాన్లు వాళ్ళని చూస్తేనే భయం వేస్తూ ఉంది. కనీసం నడుచుకుంటూ పోయిన వాళ్ళని కూడా వేసేసి లోపల వేస్తే మేము మా పరిస్థితి ఏంది? మేము కాబట్టి మేము ఈ గవర్నమెంట్ని ఒకటే కోరుతా ఉన్నాం, మీ గవర్నమెంట్ ఐదు సంవత్సరాలు కొనసాగాలంటే మా ఈ నిరుద్యోగులు ఈరోజు మేమందరం కూడా మూడు నాలుగు సంవత్సరాల నుంచి తిండి తిప్పలు మా ఇంటి ఇంటి దగ్గర నుంచి డబ్బులు కొన్ని కొన్ని తీసుకొని ఈరోజు మేమందరం కూడా ఇది చేసి ఈరోజు ఇక్కడ ఉన్నాం. కాబట్టి పోస్టులు పెంచండి.
రమ్మనండి.
మీరు పోస్టులు పెంచి మీ జాబ్ క్యాలెండర్ అంటున్నారు. ఈ జాబ్ క్యాలెండర్ మేము చూసిందే మూడు నాలుగు సంవత్సరాలు మేము ఇక్కడ ఉన్నాం కాబట్టి ఈ జాబ్ క్యాలెండర్ మీ ఎన్నికలు అయ్యేటప్పుడు మీరు దాన్ని భర్తీ చేస్తామని చెప్పేసి ఈ విధంగానే మాట్లాడుతుంది. కానీ ఆ జాబ్ క్యాలెండర్ మీద మాకు నమ్మకం లేదు. ఎన్ని పోస్టులు ఉంటాయి అన్ని ఆ పోస్టులు అన్నీ కూడా ఇప్పుడు మాకు వెబ్ నోట్ రావాలి. అది వచ్చే వరకు కూడా మేము ఇంతే కొనసాగిస్తాం. ఈ పోలీసులు ఎంతమంది పోలీసులు వచ్చినా కూడా మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. వాళ్ళు రావచ్చు, నిరభ్యంతరంగా కొట్టచ్చు. ఎందుకంటే మేము తెలంగాణ మూమెంట్లో కూడా పాల్గొన్నాం. తెలంగాణ మూమెంట్లో ఎన్ని లాఠీలు దెబ్బతిన్నా మాకు తెలుసు. ఈ గవర్నమెంట్కి ఒకటే హెచ్చరిస్తూ ఉన్నాం, మీరు తప్పకుండా ఈ పోస్టులు పెంచే విషయమైనా లేకపోతే ఈరోజు మేము కొట్టుకుంటున్నామండి డిఎస్సి వాళ్ళు, మేము అందరం నిరుద్యోగులమే. డిఎస్సి ఇటు గ్రూప్ టూ మాలో మాకే ఈరోజు చిచ్చులు పెట్టి ఈరోజు మీ మీడియా మేనేజ్మెంట్ చేసుకుంటా పొలిటికల్ మేనేజ్మెంట్ చేసుకుంటా ఈరోజు పోలీసులను కాపలా పెట్టి మమ్మల్ని ఒక ఉగ్రవాదుల్ని తీవ్రవాదులు చేసినట్టు చేస్తూ ఉన్నారు. కాబట్టి మీరు వెంటనే ఈ చర్య మానుకోవాలి. ఈరోజు వెబ్ నోట్ వచ్చేంత వరకు కూడా మేము ఇక్కడే ఉంటాం, కదిలేదు లేదని చెప్పేసి కూడా ఈ గవర్నమెంట్ మేము హెచ్చరిస్తూ ఉన్నాం.
ప్రశాంతమైన వాతావరణాన్ని చెదరగొట్టి మిమ్మల్ని లోపలికి వచ్చి కూడా ఈడ్చుకెళ్ళి వ్యాన్లకి ఎక్కించేసి మీ సోదరులను మీ సహోదరులను అరెస్ట్ చేసిన సిచ్యువేషన్స్ చూసినావు కదా, ఎట్లా చూస్తావు అసలు ఇది?
ఇది కరెక్ట్ కాదు. ఏంటంటే అసలు లైబ్రరీలోకి అసలు పోలీసు వాళ్ళు వచ్చే రైట్ కూడా లేదు వాస్తవానికి రూల్స్ ప్రకారము. కానీ వాళ్ళు లోపలికి వచ్చారు. అంటే లాఠీ చార్జ్ చేద్దామని చెప్పేసి వచ్చారు. ఈ లాఠీ చార్జ్ చేయలేదు, చేశారు తెలియదు నాకు. కానీ లోపలికి వచ్చారు. లోపలికి వచ్చేసి డోర్ లాక్ పెట్టారు, గేట్ లాక్ చేశారు. ఇది కరెక్ట్ కాదు. ఇది మేమేం అడిగి
మీరు కోరుతుంది ఏంది, మీరు అడుగుతుంది ఏంది, ప్రభుత్వం ఎందుకు ఇయ్యలేకపోతుంది, ఇంత మొండి వైఖరిగా ఎందుకు వ్యవహరిస్తుంది అనుకో?
మేము అసలు పోస్టులు పెంచే ఉద్దేశం ప్రభుత్వానికి లేదు, అది మాకు తెలిసిన విషయమే. మేము ఏం అడగట్లేదు. మేము పోస్టులు పెంచ మన నేను డిఎస్సీ ఆస్పిరెంట్, నేను నేను పోస్ట్ పెంచడం అడగట్లేదు. మా డిఎస్సి ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా అడిగేది ఏంటంటే మాకు టైం అడుగుతున్నా అంతే. వాళ్ళు ఒక one month, forty five days, two months, just two months.
prepare అవ్వడానికి
ఏంటంటే టెట్ రాసి డిఎస్సికి థర్టీ సిక్స్ డేస్ డేస్ మాత్రమే టైం ఇచ్చిండు, ఓన్లీ థర్టీ సిక్స్ డేస్. ఆ థర్టీ సిక్స్ డేస్లో హెచ్డబ్ల్యూ హెచ్డబ్ల్యూ ఎగ్జామ్ అయింది, ప్లస్ డిఓ అయింది. సో దానికి టెన్ టెన్ డేస్ పోయింది. అంటే పది పదిహేను రోజులలో ఏం చదువుతారు చెప్పండి? ఒక హెచ్జిటి సిలబస్ వచ్చేసి ముప్పై నలభై బుక్లు ఉంటాయండి. అవన్నిటికి ఒక్కొక్క రోజులో చదువుతారు, ఒక్కొక్క బుక్ని ఒక్కొక్క రోజులో చదువుతారా? అది పాసిబుల్ అవుతుందా? అది కరెక్ట్ కాదు కదా. మాకు పోస్ట్ పెంచమని అడగట్లేదు, జస్ట్ పోస్ట్ పోన్ చేయమని అడుగుతున్నాం అంతే.
చాలా మంది మీ ఫ్రెండ్స్ని మాట్లాడించే ప్రయత్నం చేస్తే చాలా మంది కొంతమంది ముందటికొచ్చి మాట్లాడుతున్నప్పుడు కొంతమంది భయపడుతున్నారు, అరెస్ట్ అవుతారనా లేదంటే ఫ్యామిలీ నుంచి ఏమైనా ఒత్తిడా?
అంటే ఇప్పుడు రేపటి రోజు ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఉన్నానండి, ఇప్పుడు నాకే జాబ్ వచ్చింది అనుకోండి, మళ్ళీ నాకేమన్నా లీగల్ ప్రాబ్లమ్స్ అయిన వాళ్ళ కేసు చేయొచ్చు ఏదన్నా అని చెప్పి చాలామంది కొద్దిమంది భయపడతారు. మళ్ళీ ఏంటంటే ఇంటికి వెళ్ళి కూడా ఫోన్లు వస్తాయి, నీకు అవసరమా చదువుకో, వచ్చింది రాయి, లేకుంటే లేదని చెప్తారు. కొద్దిగా భయపడతారు.
అంటే సీఎం రేవంత్ రెడ్డికి కావచ్చు, క్రింది స్థాయి అంటే మంత్రులకు కావచ్చు, సమన్వయ లోపం అనుకోవచ్చు. అడ్మినిస్ట్రేషన్లో ఎందుకు ఈ గ్యాప్ ఏర్పడింది అంటారు? సీఎం ఒక మాట మాట్లాడుతున్నాడు, కింద మంత్రులు ఒక మాట మాట్లాడుతున్నారు. పోస్ట్పోన్ చేస్తామో లేదో తెలియదు కానీ మంత్రుల బృందంతో మాట్లాడుకోమని సీఎం అంటాడు. మంత్రులేమో అసలు పోస్ట్పోన్ చేసేదే లేదంట.
నిన్న అది కాటమయ్య అనుకుంటే ఇక్కడ మన రేవంత్ రెడ్డి వెళ్ళాడు. ఏమన్నారు, నిరుద్యోగులు రోడ్లపైన రావద్దు, దయచేసి ఏదైనా ఉంటే మా మంత్రులకు చెప్పండి, పొన్నం ప్రభాకర్ చెప్పమన్నాడు. సరే అని చెప్పేసి మా పొన్నం ప్రభాకర్ దగ్గరికి మా డిఎస్ వాళ్ళు వెళ్తే అంతలోపు deputy C M Bhatti Vikramarka press meet చేసి ఎలాంటి పోస్ట్ పోన్ లేదంటాడు. అతనేమో మా మంత్రులు వెళ్ళమంటాడు, మీ మంత్రి ఏమో పోస్ట్ పోన్ లేదంటాడు. మళ్ళీ సీతక్కనేమో అక్కడ ఉన్న స్కూళ్ళల్లో పిల్లలేమో వాళ్ళకు లాస్ అవుతున్నారంటే ఈ టెన్ ఇయర్స్ నుంచి వాళ్ళు లాస్ అవ్వట్లేదా? ఈ టెన్ ఇయర్స్ నుంచే కదా వాళ్ళు కూడా టీచర్స్ లేక జరిపింది. ఒక వన్ టూ మంత్సే కదా. ఇప్పుడు వాళ్ళు టెన్ ఇయర్స్ నుంచి అనుభవిస్తున్న బాధని ఒక వన్ టూ మంత్స్ అడ్జస్ట్ అవుతారు కదా.
యాక్చువల్గా పోస్టులు వాళ్ళే చెప్పారు, మెగా డిఎస్సి ప్రకటిస్తాం, అప్పుడున్న గవర్నమెంట్ ఓన్లీ ఫైవ్ థౌజండ్కే నోటిఫికేషన్ ఇచ్చింది, మేము ట్వంటీ ఫైవ్ థౌజండ్కి ఇస్తామన్నారు. సరే మీరు లెవెన్ థౌజండ్కి ఇచ్చినా ఓకే చేసిర్రు, అగ్రి అయినరు, అయినప్పటికీ రాద్దాం అనుకుంటారు. టెట్కి డిఎస్సికి మధ్యలో గ్యాప్ లేని కారణంగా మీరు కొంత గ్యాప్ అడుగుతున్నారు, చదువుకోవడానికి టైం అడుగుతున్నారు.
పోస్ట్ అవునవును,
సో అయినప్పటికీ ఎందుకు ఇవ్వలేకపో
అది ఇవ్వలేకపోతున్నారు అంటే అది రీజన్ ఏంటో మనకు తెలియదు. ఇప్పుడు కేసీఆర్ ఇచ్చిన దాంట్లో post five thousand six thousand ఇచ్చిండు, అప్పుడు అన్ని జీరోస్ ఉండండి. ఇప్పుడు ఇతను ఇచ్చిన లెవెన్ థౌసండ్లో కూడా వన్ టూ పోస్ట్ మాత్రమే ఉన్నాయి, ఓన్లీ వన్ టూ పోస్ట్ మాత్రమే ఉన్నాయి. దానికి దీనికి పెద్ద డిఫరెన్స్ ఏం లేదండి. మనకు చూడడానికి ఫిగర్ పెద్దగా ఉన్నప్పటికీ కూడా ఇది మెగా డిఎస్సి కాదు, ఇది దగ డిఎస్సి.
సో మొత్తానికైతే వెబ్ నోట్ వచ్చే వరకు కూడా తమ పోరాటం ఆగదని కూడా ఇక్కడ విద్యార్థి లోకం కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు కదం దొప్పుకున్న సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయి. సో సిటీ Central Library వద్ద ఈ రోజు నెలకొన్న ఘటనను మాత్రం తీవ్రంగా ఖండిస్తున్న సిచ్యువేషన్ మన గ్రౌండ్ లెవెల్లో కనిపిస్తుంది. లోపలంతా విద్యార్థులు, నిరుద్యోగులు, అట్లాగే బయటంతా పోలీస్ బలగాలు మోహరించడం, ఇదంతా చూస్తుంటే కొంత టెన్షన్ వాతావరణం ఉన్నప్పటికీ కూడా సో ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగులు మాత్రం ఖచ్చితంగా టెట్ అయినప్పటి టెట్ జరిగిన ఒక నెల రోజుల్లోపే డిఎస్సి నిర్వహిస్తున్నారు. దాంతో పాటు గ్రూప్ వన్ కావచ్చు, గ్రూప్ టూ కావచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఏవైతే మాటలు చెప్పిందో పోస్టులను పెంచుతామని, ఆ పోస్టులను పెంచాలనేసి కూడా తమ న్యాయపరమైన డిమాండ్లను సాధించే దిశగా వీళ్ళ పోరాటం అయితే సాగుతుంది. సో డిఎస్సిని పోస్ట్పోన్ చేయడంతో పాటు group one, group two, group three, group one ఏమో one is to ten hundred ratio ప్రకారం పిలవాలి, అట్లాగే గ్రూప్ టూ రెండు వేల పోస్టులు, గ్రూప్ త్రీ అనేది మూడు వేల పోస్టులకు పెంచాలి. అట్లాగే ఇప్పుడున్నటువంటి డిఎస్సి ఎగ్జామ్ను కాస్త వాయిదా వేయాలి, చదువుకోవడానికి టైం ఇవ్వాలంటూ కూడా విద్యార్థులు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి మూడు నాలుగు సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతున్నటువంటి నిరుద్యోగులు కావచ్చు కోరుతున్నటువంటి సిచ్యువేషన్. కెమెరా పర్సన్ రాజేష్తో హరిత, News Line Telugu.